తూర్పుగోదావరి జిల్లా గోకవరం రంపచోడవరం వెళ్లే ప్రధాన రహదారి రోడ్డుకు ఆనుకొని ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో వాహనదారులు వంద రూపాయల పెట్రోల్ కొట్టిస్తే రెండు వందల యాభై ML మాత్రమే పెట్రోల్ రావడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు సంవత్సరాల క్రితం ఇదే బంక్లో కల్తీ పెట్రోల్ కొడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవే ఆరోపణలపై బంకుని సంబంధిత అధికారులు పరిశీలించి పెట్రోల్ కల్తీ నిర్ధారించి సీజ్ చేశారు. ఇప్పుడు మళ్లీ అదే సమస్య తలెత్తడంతో గోకవరం స్థానికులు పెట్రోల్ బంక్ వద్ద ఆందోళనకు దిగారు.
ఇప్పుడు వస్తుంది.
అలా వచ్చేది ఎందుకు అడుగుతారమ్మా? నాకే కదా అడుగుతా.
ఏ మరి ఆ బాటిల్?
మరి ఇది రాలే కదా.
నువ్వే కదా కొట్టావు.
ఇది హండ్రెడ్ హండ్రెడ్లే కదా.
నైన్టీ కూడా లేదు, ఫార్టీ ఫైవ్ అది. నైన్టీ కూడా లేదు, అది ఫార్టీ ఫైవ్ అది.
వంద ఈ వంద తేడా.
అంతే కదా.
నేను కొట్టడం తప్పలేదండి.
ఆవిడ కొట్టడం తప్పలేదండి.
ఆయన యజమాని వచ్చి ఈ పిల్లలు తప్పు అంటాడు. కొట్టు వాళ్ళు తేడా అన్నాడు ఆయన. కొట్టు వాళ్ళు తేడా అన్నాడు ఆయన.
అమ్మ, ఇప్పుడు ఒకసారి ఇందాక
అదే వచ్చింది.
ఇది వచ్చిందండి ఫస్ట్.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ ఎంత వచ్చిందండి. నేనైతే కరెక్ట్ గానే ఫీడ్ చేశాను. నేను కరెక్ట్ గానే ఫీడ్ చేశాను, ఎంత వచ్చింది?
అదేండి మొన్న కొట్టించుకుని వెళ్ళిపోయింది. నాకు అంత ఆయిల్ వచ్చి ఎదర బండి ఆగిపోయి ఉంటది.
సేమ్ అదే రీడింగ్ వచ్చింది.
మరి అందువల్ల ఆగిపోతుంది.
హండ్రెడ్ వచ్చిందండి.
అదే వచ్చింది. ముందు పోతే ఒకసారి చేయించారు ఈ బంకులోని.
నేను వందకే కొట్టాను, అక్కడ కూడా అలాగే చూపించింది. ఆయిల్ మాత్రం అంతే వచ్చింది.
వంద రూపాయలుగా. ఓకే. మరి తర్వాత మళ్ళీ రెండోసారి కొట్టినప్పుడు ఎంత ఆయిల్ వచ్చిందా మళ్ళీ?
ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చిందా?
రెండోసారి కొడితే ఎక్కువ వచ్చిందనే.
కరెక్ట్గా వంద రూపాయలు వచ్చింది.
రెండోసారి కొట్టిన బాటిల్ ఒకసారి మళ్ళీ ఇంకోసారి.
ఫస్ట్ మాత్రం రాలేదు.
కొట్టు వాళ్ళు తేడా అంట. మరి ఆవిడే కదా కొట్టింది రెండు సార్లు. వాళ్ళే చెప్తారు. ఎలా తెలుసా? వాళ్ళే తెలుసా?
వంద రూపాయలు ఆయిల్ వచ్చింది. ఇది వంద రూపాయలు ఆయిల్. ఇది వంద రూపాయలు ఆయిల్.
అడుగుతుండాలి అన్నారు, కొట్టి వాళ్ళు తేడా అన్నారు. కొట్టి వాళ్ళు తేడా అయితే రీడింగ్ వంద రూపాయలు చూపించదు కదా, రీడింగ్ చూపించదు కదా అందులోని. ఇప్పుడు ఇలాగ మనం బాటిల్ కొట్టించుకున్నాం కాబట్టి తెలిసిన వెళ్తాం. డైలీ ఒక వెయ్యి బళ్ళు కొట్టిస్తాం, పోతే అందులోని ఎవరు తెలుసు ఎన్నాళ్ళకి జరిగింది స్కామ్ మాకు తెలియాలి. మా ఓడి మండలం పద్నాలుగు వందలు కొట్టిస్తే వంద కిలోమీటర్లు తిరగకుండా బండి ఆగిపోయింది.
గురు గతం గతం
అడిగితే ఏమంటారు అలా కొట్టి వాళ్ళు తేడా అంట, మిషన్ తేడా కదా.
గతంలో ఈ బంక్ కూడా ఇదే, గతంలో ఈ బంక్ కూడా నీళ్ళు కలిపి కృష్ణాలు కలిపేస్తున్నారు కదా, చెప్పు.
గతంలో కూడా అలాగే ఈ బొంకు ఇలా జరిగితే బైకులు అంటే మా బైకులు బంగాళపేట పది బంక్- పది బైకులు చేయించారు, ఇంజిన్లు చేయించారు పది బైకులు.
ఇంజిన్లు పట్టేస్తే మా బళ్ళు కూడా చేయించారు.
ఇంజిన్లు బైక్ రాకూడదని.
డబ్బులు కూడా
మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుంది మళ్ళీ ఇలాగా. ఎంత ఫ్రాడ్ అవుతుందో మనకు తెలియదు కదా ఇప్పుడు ఈ రోజుని.
మీరు అడిగితే ఏమని చెప్తున్నారు?
మేము అడు- మేము అడుగుతుంటే ఏమంటారు?
కేసు ఎట్టుకోండి ఇప్పుడు ఏది ఇదేంటి కేసు మరల కేసు
కేసు ఎట్టుకోండి అంటారు. కేసు ఎట్టుకోండి అంటే కేసు ఎట్టుకోవాలంట.
సింపుల్గా వచ్చి కేసు మనకి మనకి ఏళ్ళు రాకపోతే కేసు ఎట్టవలసిన పని ఏంటి?
ఇప్పుడు నేను ఇందులో కొట్టించుకున్నాను నాకు తెలిసింది.
డబ్బులే డబ్బులే కదా ఇచ్చాం, డబ్బులే కదా ఇచ్చాం, డబ్బులే కదా ఇచ్చాం.
అదే బైక్ లో కొట్టించుకుంటా. అగో రీడింగ్ వచ్చిన అమ్మాయి అక్కడే ఉంది.
ఇప్పుడు కేసు కేసు.
ఈ రెండు రోజులు
నాకు తెలియదు బంక్ గురించి చెప్తున్నాను కదా, నేను జరిగిన విషయం చెప్తున్నాను. మీకు తెలుస్తుంది, మాకు
మాకు తెలుసంటే పొద్దున్న సాయంకాలం వరకు మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఆయిల్ కొట్టించుకొని తెగించుకుంటాం. మాకు తెలుసా? తేడా లేకుండా వంద రూపాయలు అదే వస్తుంది అని తెలుసా?
స్విచ్ పెట్టారు లోన.
ఆడు మాట్లాడతారు, ఆడు మాట్లాడతారు.